అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ జి రాంబాబు. ఈరోజు మన హాస్పిటల్కు ఎద్దు రావడం జరిగిందండి. ఎద్దుకు చూడండి, ఎక్కువ సంఖ్యలో పిడుదులు అనేవి చాలా ఉన్నాయి. ఈ విధంగా పిడుదులు ఉండడం వల్ల మనకు డిసీజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఈ వ్యాధుల వల్ల కూడా పశువు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటిని నివారించుకోవాలంటే మనము ఐవర్మెక్టిన్ అనే సూది మందును చర్మం కింద ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఇంజక్షన్ ఇచ్చిన ఒక అర్ధ గంటకు అన్ని పిడుదులు రాలిపోతాయి. కావున అప్పుడు పశువును వేరే చోట కట్టివేయండి. ఎందుకంటే మళ్ళా మనం అదే ప్లేస్లో ఉంచినట్లయితే మళ్ళీ అవే పిడుదులు ఎక్కే అవకాశం ఉంటుంది. సో ముందుగా అసలు రాకుండా ఉండాలంటే కుంకుడుగాయలతో మనం స్నానం చేయించినట్లయితే ఇవి రాకుండా కూడా ఉంటాయి. ఈ కుంకుడుగాయలతో చేపిస్తే ఇంకా చర్మం కూడా, ఎద్దు యొక్క చర్మము నిగనిగలాడుతుంది మరియు చాలా తెల్లగా వస్తుంది. వారానికి ఒకసారి ఇలా చేయగలరని కోరుతున్నాను. ధన్యవాదాలు.